అడిగితే బ్రహ్మగారు అన్నారు, సారీ సారీ, నాది కాదు, ఇది శంబరాసురుడి సృష్టి, వాడి సృష్టిలో భాగం. అయితే ఏం చేయాలి? శంబరాసురుడి సృష్టి, వాళ్ళేమో అలా ఉన్నారు, వాళ్ళు ఉంటే గెలవటం అనేది సాధ్యపడట్లేదు, ఏం చేయాలి అంటే బ్రహ్మగారు చెప్పారు, ఏం చేయలేము, ఆ శంబరాసురుడికి ఇంకా 1,00,000 సంవత్సరాల ఆయుష్ ఉంది, అంతవరకు వాడిని ఏం చేయలేము, వాడిని మీరు కూడా ఏం చేయలేరు, వాడి మరణం అనేది శ్రీమన్ మహావిష్ణువు చేతిలో ఉంది, ఆయన దిగి వచ్చేంత వరకు ఏం చేయలేము. ఆయనతో ప్రాబ్లం ఏంటంటే ఆయన దిగి వద్దామనుకుని ఏదో పాయింట్ ఫిక్స్ అయి ఉంటాడు, అప్పుడే వస్తాడు, ముందు వచ్చేసేయడు. కాబట్టి 1,00,000 సంవత్సరాలు ఈ శంబరాసురుణ్ణి భరించక తప్పదు. 1,00,000 సంవత్సరాల్లో మరి వీళ్ళ మీద పడ్డారు కదా అంటే ఒక పని చేయండి, వాళ్ళ బలం ఏంటంటే వాళ్ళకి మనస్సుల్లో సంస్కారాలు లేవు, వాళ్ళకి ప్రాణభయం లేదు, యుద్ధంలో అపజయ భయం అనేది లేదు, ఓటమి భయం లేదు. ఎందుకంటే ఓటమి అంటే తెలియదు, ప్రాణం అంటే ఏంటో తెలియదు. అలాగే వాళ్ళకి యుద్ధం తప్ప మరొకటి లేదు, తెలియదు. వాళ్ళలో భోగం లేదు. మీరు సాయంకాలం అయ్యేసరికి ఓ బెల్లు కొట్టేసుకుని, బెల్లు అవుతూనే ఇది ధర్మయుద్ధం అని పేరు పెట్టేసుకుని యుద్ధం ఆపేసి వెళ్ళి కూర్చుని ఏదో కాలక్షేపం చేస్తున్నారు కదా. వాళ్ళు అలా చేయరు, ఎందుకంటే వాళ్ళకి ఇంకో పని చేత కాదు, ఇంకో సంస్కారమే వాళ్ళలో లేదు. మీరు ఏమైనా చేయగలిగితే ఒక పని చేయండి, వెళ్ళి వాళ్ళలో కొత్త కొత్త సంస్కారాలు పుట్టేటట్లు చేయండి. ఎలా చేయాలి? సంస్కారాలు లేని ఆ మొద్దుల ముందు సంస్కారాలు పుట్టాలి అంటే ఏం చేయాలి అంటే, మీరు వెళ్ళి వాళ్ళకి భయం అంటే ఏంటో చూపించండి, మీరు వెళ్ళి వాళ్ళకి మోసం అంటే ఏంటో చూపించండి, మీరు వెళ్ళి వాళ్ళకి ప్రాణభయం అంటే ఏంటి, యుద్ధంలో ఓటమి భయం అంటే ఏంటి, సంధి అంటే ఏంటి, ఇవన్నీ చూపించండి. వాళ్ళకి భోగాలంటే ఏంటో చూపించండి. చూపిస్తే సర్వనాశనం అయిపోతారు, ఏం భయం లేదు, పని చూసుకోండి అన్నాడు. ఈ దేవతలు వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు యుద్ధం మొదలుపెట్టారు. యుద్ధం మొదలెట్టి కాసేపు యుద్ధం చేసి తర్వాత తెల్ల జెండా పట్టారు. సంధి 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 అన్నారు. సంధి అంటే ఏంటి అని అడిగారు ఈ ముగ్గురు. వాళ్ళకి సంధి తెలియదు, యుద్ధం తెలుసు. సంధి అంటే యుద్ధంలో ఓడిపోయే పరిస్థితులు ఉంటే మేము ఓడిపోము, అలాగని యుద్ధము చేయము, మీతో సరి చేసుకుంటామని అర్థం అండి అని ఈ దేవదూత వెళ్ళి ఎవరో చెప్పాడు. ఆహా అవునా అని అనుకున్నాడు. వాడి కర్మ కాలింది, ఆ సంస్కారం మనసులో పడింది. సరే సంధిని ఒప్పుకుందాం, రమ్మనండి, సంధికి ఏం చేయాలని అడిగారు. అడిగితే సంధిలో చర్చలు ఉంటాయి, ఆ సంధి చర్చలు చేయాలి అన్నారు.
అదే చర్చ అంటే ఏంటి అన్నాడు. ఓ చర్చ అంటే ఇది, ఇద్దరు ఇటు అటు కూర్చుంటారు, మధ్యలో అవి ఇవి పెడతారు, ఆయన కాడికి తాగుతూ ఉండటం, ఆ టీలు బిస్కెట్లు ఆయన కాడికి తింటూ ఉండటం, తాగుతూ ఉండటం, మాట్లాడుకుంటూ ఉండటం, ఇదే చర్చ అన్నారు. సరే ఓకే, ఆ చర్చలకి రండి అన్నారు. చర్చలు కూర్చున్న తర్వాత ఈ దేవతలు ఏం చేశారు, ఆ చర్చల్ని మొదలుపెట్టి ఆ చర్చల్ని వాగ్వాదాలుగా మార్చి ఆ వాగ్వాదాలను మళ్ళీ యుద్ధంగా మార్చారు. అదేంటి చర్చలు అన్నారు, కూర్చుని మాట్లాడతామన్నారు, యుద్ధం చేస్తారేంటి అని అడిగారు వాళ్ళు. ఇంతకుముందు యుద్ధమే చేసేవాళ్ళు, ఇప్పుడు అడుగుతున్నారు వాళ్ళు పాపం, యుద్ధం చేస్తున్నారేంటి అని అడిగారు. యుద్ధం చేస్తున్నారు, ఇదొక యుద్ధ నీతి అన్నారు వీళ్ళు. అవునా, యుద్ధంలో నీతి ఉంటుందా అని అడిగారు వాళ్ళు. ఉంటుంది అన్నారు. సరే మళ్ళీ యుద్ధం మొదలైంది. యుద్ధం మొదలైన కొంతసేపటికి మళ్ళీ తెల్ల జెండా వచ్చింది. తెల్ల జెండా అంటే సంధి అని తెలిసింది కదా, ఆ సంధి అయితే రండి అన్నారు వాళ్ళు. ఈసారి వీళ్ళు ఏం చేశారు దేవతలు, మా స్వర్గంలో దొరికే మణులండి ఇవి, మాణిక్యాలండి ఇవి అని మొదలుపెట్టారు. దీన్ని ఇవ్వటం ఏమంటారు అంటే దేవతలు అన్నారు, మా లోకంలో ఏమంటారు తెలీదు, భూలోకంలో మాత్రం లంచం అంటారు అని చెప్పారు. ఆ లంచం ఇవ్వటం అలవాటు చేశారు, గిఫ్ట్లు ఇవ్వటము ఇవన్నీ అలవాటు చేశారు. ఆ గిఫ్ట్లు ఇవ్వటం తీసుకున్న తర్వాత మీరు గిఫ్ట్ తీసుకుంటే ఇలా ఉండాలి అలా ఉండాలి అని కొత్త రూల్స్ పెట్టారు. అది వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడంతో మళ్ళీ ముదిరింది. ముదిరేసరికి మళ్ళీ యుద్ధానికి వచ్చింది. ఈసారి యుద్ధంలో మళ్ళీ తెల్ల జెండా పట్టారు. తెల్ల జెండా పట్టి ఈసారి మీ గిఫ్ట్ల కింద అప్సరసలను పంపిస్తున్నామన్నారు. అప్సరసలు అంటే ఎవరన్నారు. అక్కడి నుంచి వ్యవహారం ఇంకా ముదిరి పాకాన్ని పడిపోయింది. ఇలా వీళ్ళు ఈ దామ వ్యాళ కటులు ముగ్గురికి కూడా రకరకాల సంస్కారాలని పుట్టించారు దేవతలు. పుట్టించడంలో ఏం చేశారంటే తొందరగా పుట్టించేశారు. కొంచెం దాన్ని ఏమంటారు, ఎక్స్ట్రా కేర్ తీసుకుని నిదానంగా కాకుండా తొందర తొందరగా. సంధి ఈరోజు పొద్దున మొదలైతే మళ్ళీ ఆ గంటలో యుద్ధం, ఆ గంటలో యుద్ధంలో మళ్ళీ ఇంకో గంటలో సంధి, ఇలా ఓ రోజు రెండు రోజుల్లోనే వీళ్ళకి రకరకాల సంస్కారాలను ఏర్పాటు చేశారు. ఈ 2 రోజుల్లో ఏర్పడిన సంస్కారాలకే వాళ్ళకి పిచ్చెత్తిపోయింది ఆ ముగ్గురికి. పిచ్చెత్తిపోయి వాళ్ళు కూడా ఇలాగే చేయటం మొదలుపెట్టారు. యుద్ధం తప్ప ఏమీ తెలియని వాళ్ళు, సరే సంధి అని వాళ్లే చేయటం ఎందుకు, మనం ఎందుకు చేయకూడదని వీళ్ళు తెల్ల జెండాలు ఊపారు. వీళ్ళు గిఫ్టులు పంపించారు, వీళ్ళు వాగ్వాదం కిందకి తీసుకొచ్చి వీళ్ళు యుద్ధాలు చేయటం మొదలుపెట్టారు. అన్నీ వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తే వీళ్ళు అది చేస్తున్నారు. అది చేయగా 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 అది కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు సాగింది. లెక్కదేముంది, సాగింది. సాగేసరికి ఈ రాక్షస సేన దేవతల సేన రెండు మళ్ళీ సమానంగా అయిపోయినాయి. రాక్షస సైన్యానికి బలం ఈ దామవ్యాళ కటులు. వాళ్ళు ఈ సంస్కారాలతో మళ్ళీ బలం కోల్పోయారు. కోల్పోయి వీళ్ళు సామాన్య రాక్షసులల్లే మారారు. దాంతో యుద్ధం మళ్ళీ సమాన స్థాయికి వచ్చింది. దేవతలు కింద మీద పెట్టి ఈసారి రాక్షస సైన్యాన్ని ఓడించారు.
రాక్షస సైన్యాన్ని ఓడిస్తే ఈ దేవతలు పాపం ఎక్కిచ్చిన సంస్కారాల్లో ఒకటి పారిపోవటం అనే, యుద్ధంలోంచి పారిపోవటం అనే సంస్కారం కూడాను. యుద్ధంలో వాళ్ళు ఏం చేశారంటే దేవతలు, ఒక దేవుడు ఇంకో దేవుడు కలిసి యుద్ధం చేసుకుంటూ ఉంటారు నాటకానికి. అందులో ఒకడు ఒకడి మీద మెడ మీద కత్తి పెడతాడు, అమ్మో నా ప్రాణాలు తీకు అంటాడు రెండోవాడు. లేదా యుద్ధం కొంచెంసేపు వెళ్ళిన తర్వాత నేను ఇంకా యుద్ధం చేయలేను, నేను పారిపోతున్నాను అని గట్టిగా అరిచి 10 మందికి వినిపించేటట్లుగా అరిచి ఒకడు పారిపోతూ ఉంటాడు. ఈ పారిపోవటం అనే సంస్కారం, ప్రాణభయం అనే సంస్కారం, ఈ రెండు కూడా వాళ్ళకి అబ్బినాయి. దాంతో వాళ్ళు ప్రాణభయంతో పారిపోయారు. వాళ్ళ అదృష్టం బాగుండి పారిపోవటం పాతాళానికి పారిపోలేదు. ఎందుకంటే దేవతలు చూపించిన సంస్కారంలో పాతాళానికి పారిపోవటం అనేది లేదు, పారిపోవటం వరకే ఉంది. ఏదో దిక్కు పట్టుకుని పారిపోయారు. వీళ్ళకి పాతాళానికి పారిపోవటం అనే సంస్కారం లేదు, కానీ మిగతా రాక్షసులకి ఏడిచింది కాదు. వాళ్ళలో కొంతమంది పాతాళానికి పారిపోయారు. ఈసారి కొంచెం అలర్ట్గా ఉన్నాడు శంబరాసురుడు. ఈ పారిపోయి వచ్చిన వాళ్ళని, ఏరా మీరు ఎందుకురా పారిపోయి వచ్చారని అడిగాడు. అడిగితే వాళ్ళన్నారు, యుద్ధంలో చాలా నష్టం వచ్చిందండి, చాలా నష్టపోయాము, అందుకని భయపడి పారిపోయి వచ్చామండి అన్నారు. శంబరాసురుడు, అదేమిట్రా వాళ్ళని పెట్టాం కదా, వాళ్ళు ఉండగా మీకేం భయం రా అని అన్నాడు. అంటే వీళ్ళన్నారు, వాళ్ళే అసలు భయము, వాళ్ళే మాకంటే ఎక్కువ పారిపోతున్నారు అన్నారు. వాళ్ళు పారిపోవటం ఏంటి, వాళ్ళు పారిపోవటం అనే మాటే లేదు కదా అని అనుకున్నాడు. అనుకుని చిచి చిచి వెధవలు ఇలా చేశారేంటి అని అసలు వాళ్ళు ఎక్కడున్నారు అని కనుక్కుందామని ఆ యుద్ధరంగానికి వెళ్ళాడు. ఎక్కడున్నారు, పారిపోయి ఎటో పోయారు వాళ్ళు. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు కనిపించలా. ఎక్కడరా వాళ్ళు ముగ్గురు అని అడిగితే కనిపించరు. దాంతో ఈయన కోపం వచ్చి గట్టిగా పేర్లు పెట్టి ఎక్కడ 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 ఎక్కడున్నారా అని గట్టిగా అరిచాడు. అరిస్తే ఆ అరుపు వాళ్ళకి వినిపించింది. వినిపిస్తే ఇప్పుడు గనక దగ్గరికి వెళ్ళామంటే మనకి తోలు వలిచేస్తాడు, యుద్ధంలో పారిపోయామంటే ఒప్పుకోడు, కాబట్టి మనం ఇక్కడికి అసలు ఈయనకి దొరకద్దు, ఎటైనా వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోయారు.